ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. సూపర్ స్టార్ కన్నుమూత షాక్లో అభిమానులు. వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. అలాగే ఒక వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. World wrestling entertainment super star Michael Jones కన్నుమూశాడు. డబ్ల్యూడబ్ల్యూఈ ప్రపంచంలో వర్జిల్గా ప్ర ప్రసిద్ధి చెందిన ఇతడు అరవై ఒక్కేళ్ల వయసులో అనారోగ్యంతో తుదిశ్వాస విడిచాడు. ఈ విషయాన్ని మైకేల్ జోన్స్ స్నేహితుడు pro wrestling referee Mark Charles social media వేదికగా వెల్లడించాడు. మనందరం ఎంతగానో ప్రేమించే Michael Jones Virgil Vincent Soul Trainer సుప్రసిద్ధుడిగా మన స్నేహితుడు ఇక లేరనే విషాద వార్తను బాధాతప్త హృదయంతో మీతో పంచుకుంటున్నా. వర్జిల్ ప్రశాంతంగా ఆసుపత్రిలోనే కన్నుమూశాడు. అతడి ఆత్మకు శాంతి చేకూరాలని మార్క్ చార్లెస్ సంతాపం వ్యక్తం చేశాడు. డబ్ల్యూడబ్ల్యూఈ కూడా మైకేల్ జోన్స్ మృతి పట్ల విచారం వ్యక్తం చేస్తూ అతడి కుటుంబం, అభిమానులకు సానుభూతి ప్రకటించింది. కాగా పంతొమ్మిది వందల అరవై రెండులో అమెరికాలోని పెన్సిల్వేనియాలో జన్మించిన మైక్ జోన్స్ పంతొమ్మిది వందల ఎనభైవ దశకంలో సౌల్ ట్రైన్ జోన్స్ పేరిట ప్రొఫెషనల్ రెజ్లర్గా మారాడు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు డబ్ల్యూడబ్ల్యూఈలో లూయిస్ బ్రౌన్గా అడుగుపెట్టి తర్వాత వర్జిల్గా కొనసాగాడు. ఈ క్రమంలో అతడు పంతొమ్మిది వందల డెబ్బై నాలుగు తొంభై నాలుగులో డబ్ల్యూడబ్ల్యూఈ నుంచి బయటకు వచ్చిన జోన్స్ రెండేళ్ల పాటు ఆ తర్వాత ఇండిపెండెంట్ సర్క్యూట్లో పలు పోటీల్లో పాల్గొన్నాడు. ఇక తరచూ అనారోగ్యం బారిన పడటం మూలాన వైద్య పరీక్షలు చేయించుకోగా తనకు కొలన్ క్యాన్సర్ అంటే పెద్ద పేగు క్యాన్సర్ ఉన్నట్లు తేలిందని మైక్ జోన్స్ రెండు వేల ఇరవై రెండులో ప్రకటించాడు. అదేవిధంగా డిమోన్షియా మతిమరుపుతో బాధపడుతున్నట్టు తెలిపాడు. కాగా గతంలో రెండుసార్లు అతడికి మైల్డ్ స్ట్రోక్ కూడా వచ్చినట్లు సమాచారం. అయితే ఇవాళ అతడు మృతి చెందాడు.